Nine T V Telugu digital news కి స్వాగతం. రాష్ట్రంలో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన భూదందాలు, సహజ వనరుల అక్రమాలు, దోపిడీపై తీవ్ర ఆరోపణ చేసిన రంపచోడవరం ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం రంపచోడవరంలోని ఎమ్మెల్యే ఆఫీసులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె శ్వేతపత్రాన్ని విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వ హయాంలోని నాయకులు పలు అక్రమాలకు పాల్పడ్డారని, ముప్పై ఐదు కోట్ల విలువ చేసే భూ అక్రమాలకు పాల్పడ్డారని, పేదలకు ఇచ్చే హౌసింగ్ కలని ఎక్కడ రావాలో వైసీపీ నాయకులు నిర్ణయించేవారని తెలిపారు. విశాఖలో రామానాయుడు స్టూడియో భూములు, వృద్ధాశ్రమానికి ఇచ్చిన హయగ్రీవ భూములను, తిరుపతి రేణిగుంటలోని మఠం భూములను, పుంగనూరులోని తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాలు కూడా కొట్టేశారని ఆమె ఆరోపించారు. ఈ కార్యక్రమంలోని మండల టీడీపీ అధ్యక్షులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రజలందరూ కూడా మంచి రోజులు వచ్చాయనే ఈ రోజు మేము తెలియజేస్తా ముగించుకుంటా ఉన్నాం. అందరికీ నమస్కారం. Jaganmohan Reddy land titling act అని జీవో నెంబర్ ఐదు వందల పన్నెండు తీసుకొచ్చి ప్రజలను ఏ విధంగా మభ్యపెట్టి వారి యొక్క భూములను దోచుకున్నాడు అనే దానిపై ఈరోజు మనం అధికారంలోకి వచ్చినటువంటి మన ఉమ్మడి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయడం జరిగింది. పూర్తిగా ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని దేశంలోనే బీజేపీ రాష్ట్ర పాలిత ప్రాంతాలు కూడా దీన్ని తిరస్కరిస్తే ఈ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకొచ్చి ప్రజల్లో చాలా భయభ్రాంతులకు గురి చేసి ఆ యొక్క భూములను దోచుకున్నటువంటి పరిస్థితులు మనం ఆల్రెడీ చూసామండి. కాబట్టి మనం ప్రజలందరూ కూడా మంచి జరగాలి, ప్రజలందరూ కూడా వాళ్ళ యొక్క ఆస్తులను వారి వారికి సొంతం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో ఈ ల్యాండ్ టైటిలింగ్ అనే చట్టాన్ని రద్దు చేస్తామని దాన్ని ఈ రోజు మన ప్రభుత్వం రద్దు చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ధైర్యంగా ఉండమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. అంతేకాదండి, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టం పేరుతో ఈ వైసీపీ ప్రభుత్వ పాలనలో దాదాపుగా లక్ష డెబ్బై ఐదు ఎకరాల భూ అక్రమాలు జరిగాయండి ఈ ఐదేళ్ల వైసీపీ పాలనలో. అంతేకాదు వాటి విలువ ముప్పై ఐదు కోట్ల పైనే ఉన్నాయండి. అంటే ఈ దొంగిలించినటువంటి ఎకరాల విలువ ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల పైనే ఉన్నాయి. ఇంకా ఇళ్ల పట్టాల పేరుతో పదివేల ఎకరాలు దోచుకున్నాడు. ఇసుక దందాలో తొమ్మిది వేల ఏడు వందల కోట్లు దోచుకున్నాడు ఈ వైసీపీ ప్రభుత్వంలో. ఇవన్నీ ప్రజలకు తెలియజేయాలి అనే ఈ శ్వేతపత్రాన్ని ఈ రోజు విడుదల చేయడం జరుగుతూ ఉంది. ఇంకా ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టానికి ఒక ప్రైవేట్ వ్యక్తికి ఒక ఆఫీసర్గా నియమించుకొని, ఎలా అంటే ఎంఆర్ఓ ఆఫీస్లో ఉన్న రికార్డులను కూడా తారుమారు చేసేటువంటి వ్యక్తిగా ఎవరి పేరునైతే వాళ్ళ పుట్టు పూర్వోత్తరాల నుంచి వాళ్ళ ముత్తాతల నుంచి ఉన్నటువంటి ల్యాండ్ ఏదైతే వాళ్ళ మనం స్వయంగా చూసామండి. ఇది ఈ వైసీపీ అరాచక పాలనలో జరిగినటువంటి అన్యాయం అండి. ఇక హౌసింగ్ కాలనీ పేరుతో ఎక్కడ హౌసింగ్లు రావాలన్నది కూడా ఈ వైసీపీ నాయకులే ముందుగా నిర్ణయం చేసుకుంటారు. ఆ ల్యాండ్ ఎవరైతే పట్టాదారులు లేదా రైతులు ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి తక్కువ ధరలకు కొనేసి వైసీపీ నాయకులు దాన్ని ప్రభుత్వానికి మాత్రం ఎక్కువ రేట్లకు అమ్మేసి అధిక లాభాలు, అధిక ఆస్తులను కూడబెట్టుకున్నారు ఈ వైసీపీ నాయకులు. ఈ విషయం కూడా మనందరికీ తెలుసు. ఎలా అంటే ప్రజల నుంచి వీళ్ళు ఏ విధంగా అయితే ఎక్కువ ధర కొనుగోలు, తక్కువ ధరలకు కొనుగోలు చేసి ప్రభుత్వానికి ఎక్కువగా ఏ విధంగా అమ్మారన్న విషయం కూడా వీళ్ళు ఆల్రెడీ ముందుగానే ఈ వైసీపీ నేతలను కానీ వైసీపీ కార్యకర్తలు కానీ ముందుగానే డిసైడ్ చేసేసుకుంటారు. ఎవరి దగ్గర నుంచి మనం తక్కువ కొనాలి, ఎవరి దగ్గర నుంచి మనం ఏ విధంగా మనం లాభాలు చేర్చుకోవచ్చు అనే విషయంపై వీళ్ళు ఫుల్ క్లారిటీగా ఉండి ఈ విధంగా మన యొక్క రైతులుగానే కానీ లేకపోతే ఎవరైతే అమాయకులు ఉన్నారో వారి దగ్గర నుంచి దోచుకోవడమే పనిగా పెట్టుకున్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఈ వైసీపీ కార్యకర్తలే. ఈ విధంగా రైతుల నుంచి సాక్ష్యాలతో సుద్ధా ఎవరి ఎవరి దగ్గర నుంచి ఎంతెంత భూములు కొల్లగొట్టారు, ఎంత ఆస్తిని వాళ్ళు కూడబెట్టుకున్నారు అనే విషయాన్ని కూడా ఈ శ్వేతపత్రంలో ఈ రోజు మనం ఇక్కడ నమోదు చేయడం జరిగిందండి. ఇక ఇళ్ల పట్టాల పేరుతో దోచుకున్నటువంటి డబ్బంతా కూడా మన ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎవరైతే వైసీపీ నాయకులు దోచుకున్నారో వారి దగ్గర నుంచి ప్రతి రూపాయితో సుద్ధా వారి దగ్గర నుంచి స్వీకరించి ప్రజాధనంలో చేర్చే బాధ్యత మన తెలుగుదేశం ప్రభుత్వం, మన ఉమ్మడి కూటమి తీసుకుంటుందని కూడా మరొకసారి ప్రజలకు మేము తెలియజేస్తున్నాం.